గోల్డ్ లోను ఎలా తీసుకోవాలి, మనకి ఎప్పుడెప్పుడు ఛార్జెస్ అనేది ఉండవు, అలాగే ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎప్పుడు కట్టాలి, దానికి అర్హతలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఆల్రెడీ నేను ఒక గోల్డ్ లోను ఎలా ఏంటి అనేది ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్గా ఈ గోల్డ్ లోన్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మీకు ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మీకు చెప్తాను. ఈ ప్రాసెసింగ్ ఫీజు అనేది ఒక్కొక్కసారి మనకి ఫెస్టివల్ ఆఫర్ కింద ఉండవండి. అట్లాంటప్పుడు మనం తీసుకుంటే మనకి ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉండదు. అదేవిధంగా దానికి ఏమేమి పత్రాలు కావాలి, డాక్యుమెంట్స్ కావాలి, ఎవరికి వర్తిస్తుంది, ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాంకులు మామూలుగా కొన్ని బంగారు నాణ్యాలను ఇస్తూ ఉంటుంది, అంటే కాయిన్స్ ఇస్తూ ఉంటుంది. వాటికైతే లోన్ వస్తుందండి. చాలామందికి నాణ్యాలు అనగా